చంద్రిక నిన్ను చాలా హింస పెట్టింది, దీన్ని గెంటేసే హక్కు నీకు మాత్రమే ఉంది, గెంటేసేయ్ అని హర్ష చెప్పటంతో పదవే నీలాంటి వాళ్ళకి ఇక్కడ స్థానం లేదు అని చంద్రిక రమాదేవి జుట్టు పట్టుకొని బయటికి తోసి పడేస్తుంది. రే నువ్వు కూడా పోరా అని జగదీష్ కూడా గెంటి పడేస్తాడు. ఇక రమాదేవి కింద కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే మీలాంటి వాళ్ళకి ఇక్కడే స్థానం అని చంద్రిక చెప్తూ ఉంటే రమాదేవి లే లే అని జగదీష్ వచ్చి లేపుతూ ఉంటాడు. ఇక చంద్రిక లోపలికి వెళ్తుంది. ఇదంతా కూడా రమాదేవి కలగంటూ లేదు అలా జరగకూడదు జరగకూడదు, నేనే తప్పు చేయలేదని అరుస్తూ ఉంటుంది. రమాదేవి రమాదేవి ఏమైంది అని జగదీష్ పక్కనే ఉన్న రోజా అత్తయ్య గారు ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. అబ్బే ఏమీ లేదు అని రమాదేవి తేరుకొని, అంటే నేను ఎప్పుడు ఏమైనా మాట్లాడానా, మీరు విన్నారా అని రమాదేవి అడగటంతో లేదత్తయ్య మీరెందుకు ఇంతలా భయపడిపోతున్నారు అని రోజా అడుగుతూ ఉంటుంది. అబే అలాంటిదేం లేదులే అని రమాదేవి అంటుంది. ఇంతకీ నేను చెప్పింది విన్నారా అత్తయ్య, ఆ రామచంద్రయ్య వచ్చాడు అని రోజా చెప్పడంతో నువ్వు నాకు చెప్పావు కదా నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు అని రమాదేవి రోజాని పంపించేస్తుంది. రమాదేవి మన వాళ్ళని పిలిపిస్తాను, ఆ రామచంద్రయ్య సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు అని జగదీష్ చెప్తాడు. అవును మనం అనుకున్నది చేసే తీరాలి అని రమాదేవి అంటుంది. సార్ సార్ ఎక్కడికి వెళ్తున్నారు అంటూ ప్రేమ్ వెళ్తున్న చామ్ వాళ్ళ దగ్గరికి వస్తారు. అంటే మీరు ఇంకా రాకపోయేసరికి అక్కడేదో పూజ జరుగుతుంటే చూడ్డానికి వెళ్తున్నాం అని రామచంద్రయ్య అంటారు. నేను ఆల్రెడీ మాట్లాడి వచ్చాను చామ్, మీరు వెళ్ళి గోత్రనామాలు చెప్పి పూజ చేయిస్తూ ఉండండి, నేను మీ నాన్నతో కాస్త మాట్లాడాలి, మేమిద్దరం కాసేపు ఆగి వస్తాము అని ప్రేమ్ చెప్తాడు. సరేనమ్మా నువ్వు వెళ్ళు అని. ఏంటో చెప్పండి బాబు, ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళని వెళ్ళమన్నప్పుడే మీరు ఏదో ముఖ్యమైన విషయం చెప్పటానికే ఇలా అడుగుతున్నారని అర్థమైంది, చెప్పండి బాబు అని రామచంద్రయ్య అడుగుతూ ఉంటే నా ప్రేమ విషయమే చెప్పాలి అని, సార్ అది కాదు అని చెప్పబోతూ ఉంటే బాబు అక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ఏ దేవుడికి పూజ చేయాలో మీరు చెప్పలేదు కదా అని చామంతి వెనక్కి వస్తుంది. అదే వెంకటేశ్వర స్వామి అని ప్రేమ్ చెప్తే ఇంతకీ మా నాన్నకి చెప్పారా బాబు అని చామంతి అంటుంది. ఏంటమ్మా అదేంటో నీకు కూడా తెలుసా అని రామచంద్రయ్య అనడంతో అంటే నాన్న నేను మూట్ కోర్టులో గెలిచానని చెప్పాను కదా, అందుకు నాకు స్కాలర్షిప్ వస్తుంది, నేను ఫీజు కూడా పే చేయక్కర్లేదు, నన్ను చెప్పొద్దు నేను చెప్తానని ఈయన చెప్పారు, అదే ఆ విషయమే మీకిప్పుడు చెప్పబోతున్నారు అని చామంతి ప్రేమ్ ఎక్కడ ప్రేమ విషయం చెప్తాడో అని చెప్పనివ్వకుండా అడ్డుపడుతూ ఇలా కవర్ చేస్తూ ఉంటుంది. నాన్న పదండి నాన్న అని చామంతి అంటుంది. అలా రామచంద్రయ్య వెళ్ళగానే ఏంటి బాబు నేను కాదంటున్నానని మా నాన్నకి విషయం చెప్దామనుకుంటున్నారా? అది ఎప్పటికీ కుదరదు, మీరు చెప్పటానికి వీల్లేదు, ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చేశారనుకోండి నేను అస్సలు ఒప్పుకోను, ఉండాల్సిన స్థానంలో ఎవరికి వాళ్ళే ఉండాలి అని చామంతి అంటుంది. ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చేస్తారా అని చామంతి వార్నింగ్ ఇస్తూ వేలు చూపిస్తూ ఉంటే నువ్వు ఇంతగా చెప్పిన తర్వాత కూడా ఎలా చెప్తాను చెప్పన్లే, ఈసారి నువ్వు రాకముందే మా మామయ్య గారికి చెప్పేస్తాను అని ప్రేమ్ మెల్లగా అనుకుంటూ ఉంటే ఏంటి బాబు అని చామంతి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, పూజకు టైం అవుతోంది, పద పద అని ప్రేమ్ మెల్లగా జారుకుంటాడు. రమాదేవి మన వాళ్ళకి ఫోన్ చేశా, వచ్చేసారంట, కాసేపట్లో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. నేను మనల్ని ఎవరు కూడా పట్టుకోకుండా క్యాబ్ కూడా బుక్ చేశాను, క్యాబ్ డ్రైవర్ని కూడా కొన్నాను, క్యాబ్లో తీసుకువెళ్ళిపోతారు, ఎవరు కూడా కనిపెట్టలేరు. ఇక వాడు మన చేతుల్లో ఉన్నట్లే, మన ఇష్టం వచ్చినట్లు ఆ రామచంద్రయ్యని చేసేసుకోవచ్చు అని జగదీష్ చెప్పటంతో రమాదేవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక చామ్ వాళ్ళందరూ మొక్కుకుంటూ ఉంటే రౌడీలు మెల్లగా రామచంద్రయ్య వెనక వైపుకు వచ్చేసి నోరు మూసేసి లాక్కు వెళ్తూ ఉంటారు. రమాదేవి పని పూర్తయిపోయింది, ఇదిగో మెసేజ్ కూడా వచ్చింది అని జగదీష్ చాలా సంతోషంగా చెప్తూ ఉంటారు. ఈ లోపలే కళ్ళు తెరిచి చూసిన ప్రేమ్ చామ్ రామచంద్రయ్య ఎక్కడా అని, నువ్వు ఇటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్ళి వెతుకుతాను అని వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఒకతను గుళ్ళో ఎవరో ప్రవచనాలు చెప్తున్నారంట, ఎవరు అని అడగటంతో రమాదేవి కుటుంబం అని పూజారి గారు చెప్తారు. అంటే అమ్మగారు వాళ్ళు ఇక్కడికి వచ్చారనమాట, నాన్న వచ్చాడన్న విషయం అమ్మగారికి తెలిసిపోయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మగారు ఏదో నాన్నని చేసే ఉంటారు అని చామంతి టెన్షన్ పడుతూ వెతుకుతూ ఉంటుంది. ఇక రామచంద్రయ్య రౌడీలని చితక్ కొడుతూ ఉంటాడు. అన్నయ్య వెళ్ళి చూద్దాం పదా అని రమాదేవి అంటే కారులో కూర్చోపెట్టిన తర్వాత మనకు ఫోన్ చేస్తారు, అప్పుడు వెళ్ళి చూద్దాంలే అని జగదీష్ అంటాడు. ఇక్కడ రామచంద్రయ్య ఒక రౌడీ పీకపై గొడ్డలి పెట్టేసి ఎవరు నన్ను తీసుకురమ్మని చెప్పింది, కిడ్నాప్ చేయమని పంపించింది ఎవరు అని అడగటంతో జగదీష్ రమాదేవి అని నిజం చెప్పేయటంతో అయితే వాళ్ళు ఈ గుళ్ళోనే ఉన్నారన్నమాట, రమాదేవి వస్తున్నానే నీ సంగతి చెప్తాను అని గొడ్డలి పట్టుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే చామ్ రౌడీలందరూ కింద పడిపోవటం చూసి అంటే నాన్న వీళ్ళనందరినీ కొట్టేసి అమ్మగారి దగ్గరికే వెళ్తూ ఉంటాడు. అమ్మగారు నాన్నని ఏదైనా చేస్తుంది, ఇంత కష్టపడి నాన్నని బయటికి తీసుకువచ్చి కూడా ప్రయోజనం లేకుండా అయిపోతుంది. అయ్యో నాన్న నాన్నని ఎలాగైనా సరే ఆపాలి అని చామ్ పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. పూజ దగ్గర ఉన్నారేమోనని ప్రేమ్ వెళ్తూ ఉంటే అక్కడ హర్ష వాళ్ళు కనిపిస్తారు. అదేంటి అమ్మ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారా అంటే అమ్మ ఏమైనా రామచంద్రయ్యని ఏదైనా చేసి ఉంటుందా అని ప్రేమ్ అనుకుంటూ అసలు అమ్మ మామయ్య కనిపించట్లేదే అని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక రామచంద్రయ్య రమాదేవి జగదీష్ దగ్గరికి గొడ్డలు పట్టుకొని రావటంతో రోజా ఇదంతా చూస్తూ ఉంటుంది. నాన్నేంటి గొడ్డలు పట్టుకొని వీళ్ళ దగ్గరికి వస్తున్నారు, బహుశా నేను అత్తయ్యతో మాట్లాడిన దానివల్లే ఇక్కడ గొడవకి కారణమయ్యిందా, అంటే ఇప్పుడు నాన్న వీళ్ళిద్దరినీ కూడా చంపేస్తాడా అని రోజా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. దీంట్లో నేను ఇరుక్కోను కదా, ఎందుకైనా మంచిది ఇక్కడి నుంచి తప్పించుకుంటే సరిపోతుంది అని రోజా మెల్లగా వెళ్ళిపోతుంది. వెంటనే ఇక రామచంద్రయ్య జగదీష్ని గొడ్డలతో ఒక వేటు వేయటంతో జగదీష్ కుప్పకూలిపోతాడు. ఏయ్ నిన్నేనే అంటూ నిన్ను వదలనని గొడ్డలి ఎత్తగానే రమాదేవి ఒక్కసారిగా రామచంద్రయ్య కాళ్ళు పట్టుకుంటుంది. రామచంద్రయ్య నన్ను క్షమించు రామచంద్రయ్య, నేను ఇంకెప్పుడు ఏ తప్పు చేయను, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, నన్నేమి చేయకు రామచంద్రయ్య అని కాళ్ళు పట్టుకోవటంతో రామచంద్రయ్య జుట్టు పట్టుకొని రమాదేవిని పైకి లేపుతాడు.
అలా జుట్టు పట్టుకొని ఇంకో చేత్తో గొడ్డలి చూపిస్తూ, ఏంటే నువ్వు నాకు డబ్బులు ఇస్తావా? నన్ను డబ్బుతో కొనాలనుకుంటున్నావా? నన్ను డబ్బుతో నువ్వు కొనలేవే. నువ్వు చేసిన అరాచకాలకి నీ చావే పరిష్కారం. నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను. నువ్వు ఎన్నెన్ని దుర్మార్గపు పనులు చేశావు, నీకు చావేనే గతి, చావే అంటూ మళ్ళీ గొడ్డలి వేయబోతూ ఉంటాడు. వెంటనే రమాదేవి ఇంకొక చేత్తో గొడ్డల్ని అడ్డు పట్టుకొని నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు అని ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. అలా రమాదేవి గొడ్డల్ని అడ్డు పట్టుకొని ప్లీజ్ ప్లీజ్ అని వేడుకుంటూ ఉంటే, ఏంటే ఇప్పుడు ఇలా వేడుకుంటున్నావు? మీరు ఎంతమందిని చంపారు, వాళ్ళు కూడా ఇలాగే వేడుకొని ఉంటారు కదా, రాజవంశాన్ని నాశనం చేశావు కదే, అలాంటి నిన్ను ఎలా ప్రాణాలతో ఉండనిస్తాననుకున్నావు? నువ్వు ఎవరిపైనైనా కనికరం చూపించావా? నీపైన నేను కనికరం చూపించటానికి నిన్ను వదలనే అంటూ గొడ్డలి వేటు వేయబోతూ ఉంటే ఈ లోపల వెనక వైపు నుంచి రోజా సుత్తి తీసుకొని రామచంద్రయ్య తల పగలగొట్టడంతో ఉన్న పలంగా రామచంద్రయ్య స్పృహ కోల్పోయి కుప్పకూలిపోతాడు. అత్తయ్య, మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో అర్థం కాక ఇలా కొట్టేశాను అత్తయ్య, నాకేమీ కాదు కదా అత్తయ్య అని రోజా అడగటంతో, నువ్వేం తప్పు చేయలేదు, నీకేం కాదు రోజా, నేను చూసుకుంటాను అని రమాదేవి అంటుంది. అప్పుడే జగదీష్ అక్కడికి వచ్చి వీడి సంగతి నేను చూసుకుంటాను, మీకేమీ కాదు రోజా అని జగదీష్ చెప్పి, వీడింకా ప్రాణాలతోనే ఉన్నారు, మీరు గుడి దగ్గరికి వెళ్ళండి, పూజ దగ్గరికి వెళ్ళండి అని జగదీష్ చెప్తాడు. జగదీష్ రామచంద్రయ్యని కారులో తీసుకువెళ్తూ జైలర్ త్రిపాఠికి ఫోన్ చేసి, ఈరోజు ఒక ఖైదీ పెరూల్ మీద బయటికి వచ్చారు కదా, ఆ లాయర్ దగ్గర నుంచి ఆ ఖైదీ తప్పించుకున్నారంట. ధర్మపురి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర జనాలు మాట్లాడుకుంటుంటే నా చెవిన పడింది, నేను మీకు ఫోన్ చేశాను, మీకు డౌట్ ఉంటే గుడి దగ్గరికి వెళ్ళండి అని అజ్ఞాత వ్యక్తిలా ఫోన్ చేసి చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. మీరు చెప్పిందే నిజమైతే ఈరోజు నా చేతిలో అయిపోవాల్సిందే అని అనుకుంటూ త్రిపాఠి గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు. రమ, ఫోన్ మాట్లాడడానికి ఇంతసేపా, పదండి పూజ పూర్తయిపోయింది, ఇంటికి వెళ్దాం అని హర్ష వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. చమ్, మీ నాన్న ఎక్కడా కనిపించట్లేదే, నేను కూడా మొత్తం వెతికాను అని ప్రేమ్ అనడంతో, ఇక్కడ మీ అమ్మగారు వాళ్ళు కూడా వచ్చారు, మీ అమ్మగారు చెప్పిన ప్లాన్ ప్రకారమే మా నాన్నని పెరోల్ మీద ఇక్కడికి తీసుకొచ్చి మా నాన్నని చంపటానికే మీరిద్దరూ కలిపి ప్లాన్ చేశారు అని చామంతి ప్రేమ్పై నిందలు వేస్తూ ఉంటే, అయ్యో చామ్, నేను అలా చేయలేదు అని నాకు కూడా ఇప్పుడే తెలిసింది అమ్మ వాళ్ళు వచ్చినట్లు అని నచ్చ చెప్తూ ఉన్నా కూడా చామ్ అర్థం చేసుకోకుండా ప్రేమ్పై నిందలు వేస్తుంది.